ఇదిగా.
తమ్ముడు అది నాకు పంపించింది. తమ్ముడు నా నెంబర్ ఉందా?
వీళ్ళకు మీరు ఆ నెంబర్ తీసుకొని వాడిని పట్టుకొని
పడింది సార్ సార్తో ఉన్నాను.
దాదా అదే
నాగబ్రహ్మచారి సార్, పోలంపల్లి, కృష్ణా జిల్లా వచ్చవ మండలం సార్.
ఎవరు? పోలంపల్లి అంటే ఎక్కడ? పోలంపల్లి.
అవును సార్.
ఏంటో మీరు
విశ్వబ్రాహ్మణ సార్.
పెళ్ళయిందా?
లేదు సార్.
ఇది ఇంట్లో వదిలేశారా? విశ్వబ్రాహ్మణ అంటే వడ్డీని పని చేసేవాళ్ళు, బంగారు పని చేసేవాళ్ళు?
అవును సార్, వడ్రంగం పని చేస్తాం సార్.
వడ్డీని పని చేసేవాళ్ళు. పోతావా? నీ పేరు పట్టుకుని పట్టుకెళ్ళిపో. నైట్ పది గంటలకు ఎవరు లేనప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి మీరేమి పనులంతా ఎన్నాళ్ళు ఎంతకాలం చూస్తున్నావు?
సార్ సార్ నైట్ వెళ్ళిపోతాం సార్.
ఎంతకాలం చూస్తున్నావు?
రెండు నెలలు అవుతుంది సార్ ఇక్కడికి వచ్చి.
రెండు నెలలు.
అవును సార్.
నీకు నీ పేరు మీద ఇప్పుడు ఎన్ని రూములు తీసుకున్నావు?
ఇరవై రూములు సార్.
ఇరవై.
అంటే క్యూ లైన్లో పోయి తీసుకుంటారు సార్.
తీసుకుని దాన్ని మళ్ళీ ఏం చేస్తావు?
అది మన పార్టీ వాళ్ళని పట్టుకొని వాళ్ళకి అమ్మేస్తాం సార్.
మరి బేగాలు
బేగాలు వాళ్ళే ఇస్తారు సార్. పిలుస్తారు సార్.
నీకు ఎవడో వెళ్ళిపోతాడు, అప్పుడు ఏం చేస్తావు? ఆడు ఫోన్ చేస్తే ఓకే, ఆడు ఫోన్ చేయడు, అప్పుడు ఏం చేస్తావు? పోతావు, జైలుకి పోతావు. ఇప్పుడు పొద్దుట నువ్వు రూమ్ తీసుకున్నావు, మధ్యాహ్నం మళ్ళీ ఇంకో రూమ్ తీసుకుంటావు అదే రోజునే?
ఆహా.
రోజుకు ఒకటే,
రోజుకొకటి. ఎప్పుడన్నా బాగా రష్ ఉంటే రెండు.
రెండు రెండు నీకు ఎలా వస్తాయి? ఇంకా జనం ఉంటారు కదా.
జనంలోనే వెళ్తాం. మేము లైన్లోనే వెళ్తాం. లైన్లోనే వెళ్ళి వెయిటింగ్ చేస్తాం.
నాగబ్రహ్మచారి అండ్ కె వెంకటేశ్వరరావు అనే ఇద్దరు అనుమానితుల్ని దళారీ వ్యాపారం, రూములు దళారీ వ్యాపారం చేస్తానని విజిలెన్స్ వారు మాకు అప్పచెప్పడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ప్రాథమిక విచారణలో ఈ నాగబ్రహ్మచారి ఇరవై రూములని, వెంకటేశ్వర్లు అనే అతను వరంగల్ సంబంధించిన ఆయన ఇరవై ఐదు రూములు అని చెప్పేసి మా విచారణలో ప్రాథమిక విచారణలో తెలిసింది. వీళ్ళు ఎలా తీసుకుంటున్నారో, ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేస్తున్నారా, ఏ విధంగా తీసుకున్నారని ఇంకా దర్యాప్తులు తేలాల్సి ఉంది. అది కేసు రీచ్ చేసి సమగ్రంగా దర్యాప్తు చేసి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, యాత్రికులు ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, దళారులు ఇంకెవరున్నారు ఏంటని సమగ్రంగా దర్యాప్తు చేస్తాం. కానీ ప్రాథమిక విచారణలో తెలిసింది ఏంటంటే వీళ్ళ ఇద్దరికి ఫ్యామిలీస్ గట్రా ఇక్కడ దగ్గరలో లేకపోవటం, ఒక అతను కృష్ణా జిల్లా, ఒక అతను వరంగల్ ఉండటం, వీళ్ళు యాభై రూపాయల రూము వంద రూపాయల రూములు తీసుకుని వెయ్యి రూపాయలకి యాత్రికుల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర అధిక డబ్బులు వసూలు చేసి కిందకెళ్ళి చెడు వ్యసనాలకి దానికి అలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి దాని నిమిత్తం ఇలా రూముల వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. ఏది ఏమైనా సమగ్ర దర్యాప్తు జరిపి వీళ్ళు ఎవరున్నారో, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏంటి, వీళ్ళు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు అన్నదే సమగ్ర దర్యాప్తు జరిపి వీళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పుడు వరకు ఎన్ని రోజుల్లో ఆ ఇరవై రెండు రూములు తీసుకున్నారు?
వీళ్ళు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం రెండు నెలల నుంచి ఇరవై రూములు తీసుకున్నామని చెప్తున్నారు ఇద్దరు. ఒకతను వెంకటేశ్వర అతను రెండు నెలల్లో ఇరవై ఐదు రూములు తీసుకున్నారని చెప్పి నోటి మాటగా చెప్తున్నారు. మేము రికార్డెడ్గా, ఆన్ రికార్డెడ్గా చట్టపరంగా దర్యాప్తు చేసి ఆ పరంగా చర్య తీసుకుంటాం.
రెండు వందల రూములు, మూడు వందల రూములు అన్నది వాస్తవమా సార్?
ఇంకా దర్యాప్తులో రెండు వందల రూముల మూడు వందల రూముల అన్నదే దర్యాప్తులు తేలవలసింది.
ఇట్లాంటి వాళ్ళు
సార్, వీళ్ళు ఆధార్ కార్డులు ఎలా తీసుకుంటారు భక్తుల నుంచి? అసలు వీళ్ళు రూమ్ ఎలా తీయిస్తారు సార్?
ఫస్ట్ ఏళ్ళు ఏళ్ళు ఆధార్ కార్డు పెట్టి ఒక రూమ్ తీసుకుంటారని మా ప్రాథమిక విచారణలో తెలిసింది. తర్వాత యాత్రికుల దగ్గర నుంచి మీకు మేము రూమ్ తీసేస్తాము, మీ ఆధార్ కార్డు ఇవ్వండి అని చెప్పేసి ఆ ఆధార్ కార్డు వీళ్ళు పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదే ఆధార్ కార్డు తోటి వీళ్ళు రూమ్ తీసుకుంటారని చెప్పేసి మా ప్రాథమిక విచారణ తేలింది. వీళ్ళు చెప్పింది ఎంతవరకు యథార్థమో కాదో అన్న విషయం దర్యాప్తులో తేలవలసి ఉంది.
సార్, వాళ్ళ ఆధార్ కార్డు, భక్తుల ఆధార్ కార్డు పెట్టినప్పుడు ఫోటో ఇతనిది వచ్చినప్పుడు టీటీడీ అధికారులు గుర్తించారా లేదా సార్? ఎలా బయటపడింది
అదే అది కూడా తేలవలసి ఉంది. వీళ్ళు రెండు మూడు జిరాక్స్లు తీసుకోవటం వల్ల ఫోటో కూడా ఆ క్లారిటీ లేకపోవటం వల్ల అది కూడా ఇబ్బంది పడుతుంది. దీనికి వెనకాల ఎవరన్నా సహకరిస్తున్నారా, ఎవరున్నారన్న కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తాం. ఆ విధంగా ఏమైనా ఉంటే కూడా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.
సార్ ఇట్లాంటి వాళ్ళు ఎంతమందిని గుర్తించారు సార్ ఇప్పుడు కాకుండా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరు విజిలెన్స్ వాళ్ళు ఇద్దరు గుర్తించి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. విజిలెన్స్ పోలీసు టీం కూడా దీని మీద నిఘా పెట్టి చేయడం జరుగుతుంది మా డిఎస్పీ గారి ఉత్తర్వు ప్రకారం. ఇంకా రాబో కాలంలో ఎవరెవరు ఉంటారు ఏంటన్నది కూడా పత్రిక ముఖంగా మీకు తెలియపరుస్తాం.
సార్? ఎలా గుర్తించారు సార్ వీళ్ళు దళారులు ప్రకాశం మన కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చి ఇక్కడ రూములు చేస్తున్నారు, అసలు ఎలా గుర్తించారు?
ఎలా గుర్తించారంటే విజిలెన్స్ దేవస్థానం వారి విజిలెన్స్ బాధ్యతగా ఒకే వ్యక్తి వీడియో ఫుటేజ్లు ఎక్కువ రావటం, టెక్నికల్గా సెల్ నెంబర్సు టెక్నికల్ టీం ద్వారా మేము గుర్తించడం జరిగిందని విజిలెన్స్ డిపార్ట్మెంట్ తెలియపరచడం జరిగింది.